మా ఫాదర్ ఆయన ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. 91 సంవత్సరం భూమి మీద జీవించారు. నేను వెళ్ళొస్తాను, నా ఫాదర్, నా పరలోక తండ్రి యొద్దకు వెళ్తున్నాను, మీరెవరు ఏడవకూడదని మా ఫాదర్ చెప్పారు. నేను వెళ్ళిపోయినప్పుడు మీరెవరు ఏడ్చినా ఊరుకోను. నేను వెళ్ళే ఊరు అమెరికా కన్నా గొప్ప ఊరికి వెళ్తున్నాను, కెనడా కన్నా గొప్ప ఊరికి వెళ్తున్నాను, పరలోక పట్టణానికి వెళ్తున్నాను. కాబట్టి నేను ఇన్నాళ్ళు ఏ జీసస్ ఉన్నారని ప్రకటించానో, ఏ పరలోకం ఉందని ప్రకటించానో, ఆ లోకాన్ని నేను చూడడానికి వెళ్తున్నాను. నేను ప్రభు దగ్గర ఉండబోతున్నాను. అక్కడ ఉన్న పరిశుద్ధులు నేను చూస్తాను. అక్కడ వేలాది పరిశుద్ధులు ఉంటారు, వారి మధ్యలో నేను ఉండబోతున్నాను. నిజమే పిల్లరా, ఈ లోకాన్ని వదిలి వెళ్ళినటువంటి తండ్రులు చూసి ఏడుస్తూ కూర్చోవద్దు. అతను ప్రభు నమ్మి నిద్రించి ఉంటే అతని ఆత్మ క్షేమంగా ఉంది, ప్రభు దగ్గర ఉన్నారు. మా నాన్న ఎందుకు తీసుకెళ్ళావు, మా అమ్మని ఎందుకు తీసుకెళ్ళావు అని చెప్పి దేవునితో గొడవ పడకండి. పరలోక తండ్రి చెప్పాడు, తండ్రి లేని బిడ్డలకు నేను తండ్రిగా ఉంటాను, తల్లి లేని బిడ్డలకు నేను తల్లిగా ఉంటాను, తల్లిదండ్రులు లేని వారికి నేనే తల్లిగా తండ్రిగా ఉండి వారిని ఆదరించి బలపరిచి వారిని నిలబెట్టి వారి భవిష్యత్తును ఆశీర్వదిస్తానని దేవుడిని ప్రభు సెలవిచ్చాడు. God loves you so much.